మన ప్రియతమ నాయకుడు మాజీ ఏఐసి అధ్యక్షుడు మరి వాళ్ళ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా రాహుల్ గాంధీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడ ఇండల్వాయిలో మరి అదేవిధంగా అన్ని మండలాలలో మరి వాళ్ళ ఈ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం దేవుడు రాహుల్ గాంధీ గారికి మరి మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి మరి ఎందుకంటే ఈ దేశం పట్ల ఈ దేశాని కొరకు మరి ఎన్నో త్యాగాలు చేసినటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు కాబట్టి మరి ఇవాళ ఆయన ఒక చరిత్ర సృష్టించాడు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర కింద మరి నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎండనక వాననక చలిలో మరి వాళ్ళ భారతదేశాన్ని అంతా కూడా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని మన గత ఎన్నికలలో మరి ఆయన భారత్ జోడో యాత్ర వల్ల ఇండియా కూటమి ఏదైతుందో రెండు వందల ముప్పై సీట్లు గెలుచుకోవడం జరిగింది ఇలా ప్రధాన ప్రతిపక్షంగా మన పార్లమెంట్లో ఉన్నప్పటికీ మరి వాళ్ళ మోడీ గారు చార్సో పార్ అన్నారు నాలుగు వందల సీట్ల కంటే ఎక్కువ వస్తాయి అని చెప్పారు కానీ నాలుగు వందలు కాదు కదా మూడు వందలు కాదు కదా రెండు వందల యాభై కూడా రాలేదు రెండు వందల నలభై సీట్లకే బీజేపీని పరిమితం చేసి ఒకవేళ కోహ్లేషన్ గవర్నమెంట్లో మోడీని గవర్నమెంట్ నిప్పేయడం జరిగింది కాబట్టి రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ఖచ్చితంగా మరి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే మోడీ గారు ఆధ్వర్యంలో ఉంటుందో అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు వాళ్ళ బీజేపీ యొక్క సిద్ధాంతాలు కానీ వాళ్ళ యొక్క దేశాన్ని మొత్తం కూడా ఏదైతే ఇలా పేదరికం వైపు నెట్టిస్తున్నారో నిరుద్యోగము ఒకవైపు తర్వాత పెరిగిన ధరలు మరి ఒకవైపు ఇంకోటి ఏంటంటే అదాని అంబానీలకు మేము కొంతమంది పారిశ్రామికవేత్తల కొరకే పనిచేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో తెలియదు తప్పకుండా మేము మాకు ఆశాభావం ఉంది మా వేరతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి త్వరలోని ఇండియా కుటుంబం ద్వారా మాకు దేశానికి ప్రధానమంత్రి అవుతారని అందిస్తాము